అంగరంగ వైభవంగా గంగమ్మ తల్లి జాతర మహోత్సవం. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గాజులమండ్యం గ్రామం నందు శ్రీ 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 నడివీధి గంగమ్మ తల్లి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా గ్రామస్తుల ఆధ్వర్యంలో జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా ఘనంగా గ్రామస్తులు సహాయ సహకారాలతో జరిగాయి. ప్రతి భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పొంగలు సమర్పించి కాయకర్పూరం పూజా కార్యక్రమం నిర్వహించి అమ్మవారి కృప కటాక్షాలకు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఊరంతా కలిసి చేస్తాం ఆనందంగా, అంతవరకే. ఒక జాలీగా ఆనందంగా చేస్తాం.
జాలీగా.
సంవత్సరానికి ఒకసారి ఐకమత్యంగా
ఐకమత్యంగా,
అంతా మీ నేనే.
చేస్తాం.
పార్టీలకు అతీతంగా.
ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నా ఈ జాతర రోజు అందరం ఒక దగ్గర చేస్తాం. ఇది
ఆసక్తి. గాజులమండ్యం గ్రామంలో ఈరోజు జరుగుతున్న జాతర వైభవము చాలా ఉత్సాహభరితంగా, అందరు గ్రామస్తులు ఎంతో ఉత్సాహభరితంగా జరుగుతున్నది. ఈ గంగమ్మ జాతర చాలా ఏళ్ళ చరిత్ర ఉన్నది. ఇది యాక్చువల్గా ఇక్కడ నుంచి అవిలాల, అవిలాల నుంచి తిరుపతికి, ఇది తిరుపతి గంగమ్మకి అమ్మగారి ఇల్లు, తిరుపతి గంగమ్మ తల్లి అమ్మగారి ఇల్లు ఇది.
తిరుపతి
ఇది చాలా సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ. ఈ జాతరకి చాలా చరిత్ర ఉన్నది. అందువల్ల చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ ఇక్కడొచ్చి అమ్మవారిని కొలుస్తూ, ఆ అమ్మవారికి కావాల్సిన కోరికలు కోరుకుంటూ అమ్మవారిని వేడుకుంటున్నారు. చాలా వైభవంగా జరుగుతున్నది. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ పెద్దలందరూ కలిసి గాజులమండ్యం గ్రామంలో ఎటువంటి ఏ ఏ తారతమ్యాలు లేకుండా, ఏ ఏ ఓలోలు ఓలోలకు ఇష్టంగా, ఓలోలు తగింది, ఓలోలు ఇష్టంగా ఏ సంవత్సరం కానీ ఒక వసూలు చేయరు.
తగిన
ఓలోలు వచ్చి ఓలే స్వచ్ఛందంగా పాల్గొని చాలా అద్భుతంగా చేస్తారు.
నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి అని.
మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మా గ్రామ ఐకమత్యంతో ఈ జాతర జరుగుతున్నందుకు మా గ్రామ ప్రజలకైతేమి, చుట్టుపక్కల ప్రజలకైతేమి ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు వెల్లవేళలా ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
పేర్లు వద్దు, పేర్లు.